వారం కింద మాజీ ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చిండు. వచ్చినప్పుడు కూడా ఏమని చెప్పినాడు? నన్ను అందరూ బలవంతం పెట్టినారు, ఎమ్మెల్యే గారు రోజు నా పేరు తీసుకుందే నిద్రపోతలేడు, ఈయన ఆయన నా పాలోడా, రోజు ఆయన పేరు తీసుకునేదానికి నువ్వు చేసిన అక్రమాల గురించే మాట్లాడుతున్నాను, నువ్వు చేసిన భూదందాల గురించే మాట్లాడుతున్నాను. మీరు ఏమని చెప్పినారు? వారం రోజుల లోపట్నే ప్రెస్ మీట్ పెట్టాలి అని అన్నాడు. మీడియా మిత్రులు అందరు ఇక్కడ ఉన్నారు. మీరు చేసిన ఆధారాలు అన్నిటితో సహా ప్రతి ఒక్క లెక్క ఈ రోజు నేను చెప్పబోతున్నాను. వంద పడకల హాస్పిటల్ ఊరు అవతల కట్టించినాడు. కట్టించిన దానికి నేను నీకు ధన్యవాదాలు చెప్తున్నాను. నువ్వు ఒక హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు కట్టలేకపోయింది, ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అది కంప్లీట్ చేసినావు. కానీ ఎక్కడ కట్టించినావు? నూట నలభై తొమ్మిది సర్వే నంబర్లో కట్టించినావు. దాని గురించి వివరాలతో ఈరోజు నేను మీకు చూపిస్తాను. మచంద్రనాథ్ ఒక ex service man, one forty nine survey నంబర్లో మొత్తము ఉన్న భూమి ఏడెకరాల ముప్పై మూడు గుంటలు. ఏడెకరాల ముప్పై మూడు గుంటలు. ఇది మ్యాప్ మొన్న సర్వే చేయించినాను. టీపన్ సర్వేతోని మొత్తము ఎవరు భూమి ఎక్కడుంది, రోడ్డు ప్రతి ఒక్కటి ఈ మ్యాప్లో ఉన్నది. ఆ మ్యాప్ కూడా మీకు ఇస్తాం. అయితే ఈ ఏడెకరాల ముప్పై మూడు గుంటల్లో ఒక మూడు ఎకరాలు మచంద్రనాథ్ అనేట ఆయనకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని చెప్పి ఆయనకి రిజిస్టర్ అయినది భూమి మూడెకరాల భూమి. నిన్న వాళ్ళు చెప్తున్నారు ఎక్స్ సర్వీస్ మెన్ భూమి పదేళ్ల తర్వాత రిజిస్టర్ చేసుకోవచ్చు అని. అవును నిజమే. G O number seven forty three ప్రకారం ఒక ఎక్స్ సర్వీస్ మెన్ పదేళ్ల తర్వాత ఆయన భూమి రిజిస్టర్ చేయొచ్చు. కానీ ఎన్ఓసి తీసుకోవాలన్నా తీసుకోవద్దా అది వాళ్ళకే తెలుసు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఎన్ఓసీలు తీసుకోవాలని వాళ్ళ కమిషన్ల కోసము ఎక్స్ సర్వీస్ మెన్లను అందరినీ వాళ్ళ దగ్గర లంచాల కోసము కమిషన్ల కోసం ఎన్ఓసి అని చెప్పినారు. సరే, దీంట్లో ఎన్ఓసి వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ పదేళ్ళ తర్వాత ఆ భూమిని అమ్మినారు. మీడియా మిత్రులకి ఇది రాసి పెట్టుకోండి, ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటలు. ఎందుకంటే ఈ భూమి ఏమైందనేది ప్రతి ఒక్క ఎకరా గురించి, ప్రతి ఒక్క గుంట గురించి మాట్లాడతాను. మచంద్రనాథ్కి మూడు ఎకరాలు fourteen eight nineteen eighty eight నాడు proceeding number C four one one three nineteen eighty eight నాడు ఆయనకు అలవాటైంది. ఈ ఎక్స్ సర్వీస్ మెన్ కి ఇక్కడనే చాలా ఇంపార్టెంట్, మూడు ఎకరాలలో పంచనామా చేసిండు ఎంఆర్ఓ గారు రెండు వేల ఐదులో. అక్కడ ఉన్న భూమి రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలే. మళ్ళా తక్కిన ఇరవై రెండు గుంటలు ఎక్కడికి పోయింది? ఆ ఇరవై రెండు గుంటలు కల్వకుర్తికి పోయే రోడ్డు ఆ ఇరవై రెండు గుంటలు. మచంద్రనాథ్ ఈ సద్గుణం ఎవరు చెప్పండి.
సద్గుణం వచ్చి లక్ష్మారెడ్డి వాళ్ళ అక్క ఒక ఎకరా పది గుంటలు కొనుక్కుంది. దాని తర్వాత మచేంద్రనాథ్ స్వర్గస్థుడైన తర్వాత వాళ్ళ భార్య పేరు మీద ఆమె ఇంప్లిమెంట్ చేసుకొని తక్కిన ఎకరా ఎనిమిది గుంటలు సీతారాం గారు కొన్నారు. అంటే వాళ్ళకున్న రెండెకరాల పద్దెనిమిది గుంటలు అమ్మేసినారు. ఒక భూమేమో రోడ్కి రైట్ సైడ్ ఉంటుంది, ఒక భూమేమో రోడ్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది, మధ్యలోనేమో ఇరవై రెండు గుంటల భూమి అరుణ్ కుమార్ పేరు మీద. అయితే నార్త్ సైడ్ రోడ్ ఏమో ఒక పక్క, లెఫ్ట్ సైడ్ అంటే రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలు మచేంద్రనాథ్ కుటుంబానికి ఉన్న భూమి అమ్మేసినారు. ఇంకా వాళ్ళకి భూమి లేదు, ఉన్నది ఆర్ఎన్బి రోడే. ఈ ఇరవై రెండు గుంటలు రెండు వేల పదిహేను వరకు కూడా అక్కడ రౌండప్ కాలేదు, డిలీట్ కాలేదు. ఇంకా ఆ ఇరవై రెండు గుంటలు అట్లనే ఆమె పేరు మీద ఉంది. రోడ్డుకి పోయిన భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. లక్ష్మారెడ్డి గారు హాస్పిటల్ పెట్టాలి. ఎక్కడ పెట్టాలి హాస్పిటల్? ఎప్పుడైనా కానీ టౌన్ సెంటర్లో పెట్టాలి. మొన్న నన్ను ఒకటి అడిగినాడు, నువ్వు మూడెకరాల భూమి ఇవ్వు, మూడెకరాల భూమి ఇవ్వు, నేనే కట్టిస్తా అన్నాడు. మళ్ళా భయానికి నేను ఇస్తానేమో అనుకొని దాతలతోని కూడా పెట్టిస్తా అని అన్నాడు. ఆయన సొంతమనలే, రెండుసార్లు చెప్పిండు దాతలను తీసుకొస్తానో వన్ తీసుకొస్తానని. నువ్వు చేసిన తప్పుడు పనికి నువ్వు ఎన్ని ఎకరాల భూమి ఇచ్చినావు హాస్పిటల్కి? టూ ఎకర్స్ ఫిఫ్టీన్ గుంటాస్ ఏమో నువ్వు ఇస్తావు హాస్పిటల్కి, నన్నెందుకు మూడు ఎకరాలు అడుగుతున్నావు అంటే నువ్వు ల్యాండ్ బిజినెస్లు చేసే బ్రోకర్ తనము నా దగ్గర చూపిస్తున్నావా? అంటే రెండు ఎకరాల రెండు ఎకరాల పదిహేను గుంటలు ఇచ్చి తక్కిని అమ్ముకోవాలనుకుంటా నేను ఇస్తే కూడా. ఇలాంటి చిల్లర రాజకీయాలు నా దగ్గర చేయొద్దు. వీళ్ళని ఉట్టే కాదు, జైలు వేసి తోముతే చక్కగా అవుతారు వీళ్ళు. వీళ్ళు చేసిన పనులకి జడ్చర్ల ప్రజలకి వీళ్ళు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇంత అన్యాయమా? మళ్ళా హరీష్ రావు వచ్చినప్పుడు ఆ రోడ్ ఎందుకు తీయలేదు? స్ట్రేట్ రోడ్ ఇవ్వచ్చు కదా. దీంట్లో ఇంకా పెద్ద కథ ఉంది, వీళ్ళు ఏమేం చేసినారో దొరకొద్దని చెప్పి. నాకు వారం నుంచి డాక్యుమెంట్లు దొరకలే, అందుకే లక్ష్మణ్ అన్నాడు వారం రోజులు పెట్టాలి అని చెప్పి. పోయిన ఎం ఎంఆర్ఓ, నేను నిజం చెప్తున్నా, ఆయన చేసిన తప్పులన్నీ మా ఫైళ్ళన్నీ మాయం చేసిండు. ఆయన అప్పుడున్న డిప్యూటీ ఎంఆర్ఓ, ఇద్దరు పక్క పక్క మండలాల ఎంఆర్ఓలు ఇప్పుడు అక్కడ. ఇప్పుడు దీంట్లో ఏం చేసిండో చెప్తా. గవర్నమెంట్ ఇంత అన్యాయమా? నా డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. అలాట్మెంట్ అయిన తర్వాత గజాల లెక్కన కొన్నారు. ఇవన్నీ రాజు అనేట ఆయన ఆ ఎన్ఓసి బేస్ చేసుకొని రెండు వేల పంతొమ్మిదిలో అమ్మిండు. రెండు వేల పద్దెనిమిదిలోనేమో హాస్పిటల్కి గవర్నమెంట్కి సరెండర్ చేస్తారు వీళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలోనేమో మళ్ళా సరెండర్ చేసిన అసైన్డ్ ల్యాండ్ని కృష్ణయ్య కొంటాడు. అయిపోయి గవర్నమెంట్ హాస్పిటల్ భూమి కూడా రిజిస్ట్రేషన్ అయిపోయింది వీళ్ళ పీరియడ్లా. Next document number two thousand nineteen Emireddy Krishna Reddy. ఎవరి కృష్ణారెడ్డి? ఆయన కూడా కొన్నాడు ఈ అసైన్డ్ భూమి. రాజు మొత్తం ల్యాండ్ టూ థౌజండ్ ఎయిటీన్లో సరెండర్ చేసిండు. టూ థౌజండ్ నైన్టీన్లో ఇవన్నీ డాక్యుమెంట్స్ సరెండర్ చేసిన భూమి హాస్పిటల్కి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తారు. శివయ్య బోయలకుంట, ఇది ఇంకా పెద్ద స్కామ్. శివయ్య బోయలకుంట అనే ఆయన ఎవరు? లక్ష్మారెడ్డి మేనల్లుడి ఇంట్లో పనిచేసేట ఆయన. రెండు వేల పదమూడులో ఎవరికైనా భూమి అసైన్ అవుతుందా? నేను లెక్క రాసుకోమన్నా. ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటలు, మూడు ఎకరాల ఎక్స్ సర్వీస్ మెన్, మూడు ఎకరాల ఇరవై మూడు గుంటలు బాలయ్య కుటుంబానికి, తక్కిన ఎకరా పది గుంటలు ఎక్కడ పోయింది? ఈ శివయ్య అనేట ఆయన, ఇది ఎంఆర్ ఆఫీస్లో దొరికిన రికార్డ్. రెండు వేల పదమూడులో ఈ శివయ్య అయిన పేరు ఈ యొక్క ఎకరా పది గుంటలు ఆయన పేరు ఎక్కుతుంది. ఇప్పుడు చెప్పండి మీరందరూ, ఒక అసైన్డ్ భూమి రెండు వేల పదమూడులో లక్ష్మారెడ్డి మేనల్లుడి ఇంట్లో పనిచేసేట ఆయన శివయ్య బోయల్కుంట శివయ్య పేరు మీద ఈ భూమి ఎట్లా ఎక్కింది? రికార్డులు ఎట్లా రాసినారు? దీంట్లో ఇంకొక ట్విస్ట్ ఉంది. వీళ్ళ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చింది. మా ప్రభుత్వంలో వస్తే మళ్ళీ మమ్మల్ని అనుకుంటారని రెండు వేల పదమూడులో దిద్దినట్టు రాసినారు. రెండే రెండు చెప్పాలి లక్ష్మారెడ్డి ఇప్పుడు నాకు, లక్ష్మారెడ్డి గారు. ఒకటి, భూ కబ్జాలు చేసింటావు, లేదా నువ్వు అసమర్థ ఎమ్మెల్యేవా? రెండిట్లో ఏదో నువ్వే తెలుసుకో. ఒక అసమర్థ ఎమ్మెల్యే కాబట్టి నాలలు కట్టినవా, లేకుంటే నీ మేనల్లుళ్ళు ప్లాట్ల కోసము, మీ అక్క ప్లాట్ల కోసము అక్కడ కబ్జా చేసేదానికి నీతోనున్న కుట్ర మధు, ఇవి కబ్జా చేసేదానికి గవర్నమెంట్ పొలంలో ప్లాట్లు చేస్తారా? దీంట్లో ఇంకొక విచిత్రం ఉన్నది. ప్లాట్లు చేసినారు, ప్రతి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మీడియా ప్రెస్ మీడియాకి ఇస్తాను. రిజిస్టర్ చేసినప్పుడు ముప్పై ఫీట్ల రోడ్డు ఈస్ట్ సైడ్ ఉందన్నారు. అంటే హాస్పిటల్కి ముప్పై ఫీట్ల రోడ్డు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో చూపిస్తున్నారు, కానీ ఫిజికల్గా కాంపౌండ్ వాళ్ళు వేసుకొని ఉన్నారు. భూమే నీది కాదు, తప్పు చేసినావు. గుంటలలో రిజిస్ట్రేషన్ చేసుకున్నావు, నాలా కన్వర్షన్ కాందే తప్పు చేసినావు. మళ్ళా రోడ్డు ఉందని చూపించి కూడా రోడ్డు వేయకుండా కాంపౌండ్ వాళ్ళు పెట్టుకుంది, ఇంకా పెద్ద నేరం చేసినావు. మళ్ళీ హరీష్ రావు వచ్చి హాస్పిటల్ ఓపెన్ చేసిండు కదా, మళ్ళీ ఎందుకు హరీష్ రావుని కింద నాలాలకి తీసుకోపోయిండ్రు? పైనుంచి ఆ ముప్పై ఫీట్ రోడ్డు ఆ రోజే తీసి చేయొచ్చు కదా. ఈరోజు నాకు ప్రూఫ్తో సహా డాక్యుమెంట్స్ దొరికినాయని నిన్న పోయి మీడియా మిత్రులను తీసుకుపోయి కాంపౌండ్ వాళ్ళు తీసారు. నువ్వెవ్వరని చెప్పి అక్కడ ప్లా రోడ్ ఇచ్చేదానికి గవర్నమెంట్ పొలం, అసైన్డ్ పొలం, ఆల్రెడీ డి కృష్ణ మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. అక్కడే ఇంకొక తప్పు జరిగింది. ఇలాంటిది హాస్పిటల్కి చేసి ఈరోజు పతివ్రత అని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నావా? అందరికీ ఇళ్ళ ప్రాబ్లంలు ఉన్నాయి. నా సానుభూతి కూడా నీకు ఉంటుంది. మా అక్క బాగుండాలని చెప్పి నేను కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాను. కానీ పర్సనల్ ఇంటి విషయాలు రాజకీయాలకు తీసుకురావద్దు. ఎమ్మెల్యే అయిన తర్వాత జడ్చర్ల ప్రజల గురించి ఆలోచించాలి. ఈ హాస్పిటల్ ఎవరి కోసం కట్టిండ్రు? పేద ప్రజల కోసం. పేద ప్రజలకి రోడ్డు లేకుండా ప్లాట్లు నీ మేనల్లుడితో కబ్జా చేపిస్తావా? మళ్ళీ ప్రెస్ మీట్లు, మళ్ళీ ఏమంటారు? ఎమ్మెల్యే అంటే రెండు అంశాలపైనే మాట్లాడాలంట, ఈ అంశాలు మాట్లాడొద్దంట. చాలా ఉన్నాయి. మీకు చెప్తున్నాను ఒకటి అందరికీ, నిద్రపోయే సింహాన్ని లేపండి, తప్పేం లేదు. అది మళ్ళీ నిద్ర వస్తే పండుకుంటుంది. కానీ నన్ను లేపకండి, మీ అంతు చూసేంతవరకు నేను నిద్రపోను. మీ అంతు చూసే వరకు నిద్రపోను. చాలా ఉన్నాయి, భూదాన్ భూములు ఉన్నాయి, ఇసుక ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని మాట్లాడతా, తప్పు చేయలే నేను. మీడియా మిత్రులు పేపర్లు వేసినప్పుడు ఏదైనా కానీ అంశం మీరు నన్ను అడగండి, మీకు చెప్పనో మీకు చెప్పను నేను. కానీ ప్రతి ఒక్క అంశం మీరు ఏదైతే పేపర్లో రాస్తారో, భూ కబ్జాలు కానీ ఇసుక కానీ ఏదున్నా కానీ ఇమీడియట్గా నేను కలెక్టర్కి ఫార్వర్డ్ చేస్తాను, ఎంఆర్ఓకి ఫార్వర్డ్ చేస్తాను, యాక్షన్ తీసుకోమంటాను.